వందనాలండి. క్షీరసాగర కార్యక్రమం స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు యాకూబ్ అండి, మిర్యాలగూడ దగ్గర ఉంటానండి. ఏమన్నా
వందనాలండి
24 కీర్తనలో సాయి మహారాజ్ గారు మాట్లాడారు. భూమి మీద సంపూర్ణ యెహోవాదే, లోకము
నాయన.
24వ కీర్తన
నివాసులు యెహోవా అంటూ సముద్రం మీద పునాది వేసను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచనని ఉంది అయ్యారు. అది నాకు అర్థం కావాలి, వాక్య భావం నాకు కనుక్కుందామని చేసి.
24:2 అయ్యగారు, ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. నాకు అర్థం కాలేదు అంటున్నాను.
మంచి ప్రశ్న ఇది. ఇది చాలా మంచి ప్రశ్న. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే అన్న తర్వాత ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను అన్నాడు. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే అనే మాట మీరు పట్టుకోండి గట్టిగా నాయన. ఇప్పుడు ప్రస్తుత యుగములో ఆ పరిస్థితి ఉన్నదా? ప్రస్తుత యుగములో ఆ పరిస్థితి ఉన్నదా? మొదటి యోహాను పత్రిక 5:19 చూడండి దయచేసి.
మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని అందున్నదనియు ఎరుగుదుము. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడు అని ఎరుగుదు.
ఈ లోక సంబంధులు, లోకములో ఉన్న మనుషులందరూ ఎవరి యందు ఉన్నారట? దుష్టుని యందు ఉన్నారు.
దుష్టుని అందున్నారు.
మరి భూమి దాని నివాసులు యెహోవావే అనేది ఇప్పుడు వాస్తవం కాదు కదా.
అవునయ్యా, అవును. అవునా
నివాసులలో దేవుడు కొనుక్కున్న వాళ్ళు కొంతమంది. లోకములో నుండి మనల్ని దేవుడు వేరు చేశాడు.
అవునా
లోకంలో ఉండే మనుషులు అత్యధిక సంఖ్యాకులు సాతాను యొక్క పరిపాలన కింద ఉన్నారు. అపొస్తలుల కార్యాలు 26వ అధ్యాయము 16-18 వచనాల్లో
అవునవును.
నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చి నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను అన్య జనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడేదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపునకును తిరిగి నాయందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను.
వారు చీకటిలో నుండి వెలుగులోనికి రావాలి, సాతాను అధికారము నుండి దేవుని వైపు తిరగాలి సువార్త ద్వారా.
అవునా
అంటే ప్రజలందరూ ఇప్పుడు ఎవరి చేత పరిపాలించబడుతున్నారు? మరి అలాగే మీరు ఒకవేళ ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మీరు చూస్తే 2వ వచనం, అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున ముందు నడుచుకొంటిరి. ఇంతకుముందు మీరు ఎలా నడుచుకున్నారు? ఈ ప్రపంచ ధర్మం చొప్పున. ప్రపంచ ధర్మం ఏమిటి? అవిధేయులను ప్రేరేపించే శక్తి, వాయుమండల సంబంధమైన శక్తి సాతాను.
అవును
మరి ఇప్పుడు లోకము దాని నివాసులు యెహోవావి అనేది ఇప్పుడు నడుస్తుందా? అది భవిష్యత్తులో వెయ్యేళ్ల రాజ్యం. వెయ్యేళ్ల రాజ్యము కూడా కాకుండా అంతకంటే ఇంకా దాటిపోయిన తర్వాత ఉండి నూతన మహిమ ప్రపంచాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఆ ప్రపంచములో భూమి ఉంటుంది, భూ జనాంగములు ఉంటాయి. భూ జనాంగములను కన్న తల్లి దేవుని సంఘ కన్యక ఉంటుంది. మీరు నా పుస్తకాలు చదివారా? మహిమ ప్రపంచం చదివారా? రైట్.
చదివాను.
ఇప్పుడు ఆదాముకు హవ్వకు పెళ్ళయ్యాక పిల్లలు పుట్టారు. కడపటి ఆదాము కడపటి హవ్వ సంఘము పెళ్ళయ్యాక మళ్ళీ పిల్లలు పుడతారంటే లోకాలే పుడతాయి అని చెప్పాను, గుర్తుందా మీకు?
అవునవును. అంటే చాలా ప్రపంచాలు ఉన్నాయి, మన భూలోకం కన్నా దేవుడు ఎన్నుకున్నాడని చెప్పా ఉంది. అవును.
ఆ భూలోక కన్యకను ఎన్నుకున్నాక మళ్ళీ ఏం జరుగుతుంది? వాళ్ళిద్దరి కలయిక ద్వారా అనేక ప్రపంచాలు పుడతాయని చెప్పాను కదా.
చెప్పాడు. అవును, చదివాను.
ఆ నూతన ప్రపంచ వ్యవస్థ అది, దాని సంపూర్ణత యెహోవాది. అప్పటి లోకము దాని నివాసులు యెహోవావి.
అంటే
విన్నారా?
అవునా?
అయితే అప్పుడు ఉండబోతున్న మహిమ ప్రపంచానికి పునాదులు సముద్రాల మీద వేశాడు దేవుడు. సముద్రాలంటే ఇప్పుడు మారు మనస్సు లేకుండా, త్రాగడానికి పనికి రాకుండా, ఎందుకు పనికి రాకుండా ఉండే ఈ లోక జనాంగములు. ఆ వేశ్య కూర్చున్న చోట నీవు చూచిన జలములు అగాధ జలములు ప్రజలను ఆయా భాషలు మాట్లాడే జన సమూహములను సూచిస్తున్నాయి అన్నాడు ప్రకటన 17వ అధ్యాయంలో.
అవునవును.
కాబట్టి ఈ అన్య జనాంగములు అనబడినటువంటి దీనిలో నుండే దేవుడు సంఘ కన్యకను నిర్మించుకున్నాడు. ఈ సంఘ కన్యక ద్వారా కొత్త భూమి పుట్టింది, ఆ నివాసులు పుట్టారు. ఆ మహిమ ప్రపంచానికి పునాదంతా ఈ పనికి మాలిన ప్రపంచంలో ఉన్నటువంటి దౌర్భాగ్య జనాలలో నుండే దేవుడు వేశాడు. అది దేవుని యొక్క గొప్పతనం. దేవుని మీద తిరుగుబాటు చేస్తున్న ఈ లోకము, దేవుణ్ణి ద్వేషిస్తున్న ఈ లోకమును దేవుడు వాడుకొని ఇక్కడ నుండే ఆయన లేఖనాలు రాయించి, రక్షకుణ్ణి పుట్టించి,
అవును
కొంతమందిని ఆయన ఏర్పాటు చేసుకుని రక్షణ భాగ్యమునిచ్చి వధువుగా తయారు చేసి ఆ వధువును కడపటాదాముకు పెళ్లి చేసి ఈ పునాదుల మీద కొత్త ప్రపంచాన్ని నిర్మించాడు.
అవునా
కనుక ఈ సముద్రముల మీద పునాది అని అంటే, సముద్రాలంటే ఇప్పటి భూలోక జనాలు. ఇప్పటి భూలోక జనాల పునాది మీద ఉండబోతున్న భూమిలో ఉండే నివాసులను దేవుడు తయారు చేస్తున్నాడు. ఇప్పుడు ఉండబోతున్న మహిమ ప్రపంచంలో మహిమగల సంఘ వధువులోని సభ్యులెవరు? ఇప్పటి సముద్రంలోని మనుషులే కదా.
అవునా
దావీదు అంటాడు, చేయి పట్టుకొని మహాజలరాశుల్లో నుంచి నన్ను పైకి తీశాడు ఆయన అని అంటున్నా 18వ కీర్తనలో.
అవునవును.
అది పెద్ద సబ్జెక్టు, దాని మీద పెద్ద ఉద్గ్రంథం రాయాల్సినంత సబ్జెక్ట్. ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్ మీకు అర్థమైంది అనుకుంటా.
చదివాను. అంటే కొంచెం నాకు అంటే అనుకున్నాను, మీరు ఫోన్ చేస్తే క్లారిటీ తీసుకోమని మీకు ఫోన్ చేసేయాలి. మహి ప్రపంచం కొంచెం సూటబుల్ అయిపోయింది వచ్చిన
సరే సరే, ఇప్పుడు మీకు అర్థమైందా లేదా?
అర్థమైంది చాలా అంటే
సముద్రం అంటే ఇప్పటి ఈ తరము,
అవును
ఆయనకు దేవునికి సొంతమైన లోక నివాసులేమో మహిమలోక నివాసులు.
అవునవును అవును
దానికి పునాది ఈ లోకంలోనే దేవుడు వేస్తున్నాడు.
అవును అవును అవును.
అది విషయం.
ఓకే,
ఓకే యాకోబు గారు, గాడ్ బ్లెస్ you.
వందనాలు వందనాలు.
వందనాలు.
right brother, right.